నమస్తే, welcome to social post. నేను మీ మాధురి. ఈ రోజు మనతో పాటు ఉన్నారు Nakshathraa Jyothishyalayam నుంచి Vishnuvardhan Reddy గారు. నమస్తే సార్. సార్, ఇప్పుడు ఎలక్షన్స్ కి, సర్పంచ్ ఎలక్షన్స్ కి నోటిఫికేషన్ విడుదలైంది. రేపటి నుంచి నామినేషన్స్ ఉన్నాయి. అయితే ముఖ్యంగా రాజకీయాల్లోకి వెళ్ళాలి అంటే వాళ్ళకి ఎలాంటి అర్హతలు ఉండాలి? జ్యోతిష్య పరంగా కానీ వాళ్ళ చేతి రేఖల పరంగా కానీ ఎలా చూడాలి అంటారు?
ఇప్పుడు ప్రతి ఒక్కరికి రాజకీయం అంటే ఒక పిచ్చి అయింది. అంటే రాజకీయంలో పోతే బాగా డబ్బు సంపాదించచ్చు, ఏడిపోయినా గౌరవం మర్యాదలు వస్తాయి. ఫస్ట్ నిలబడ్డప్పుడు ఇబ్బందులు ఉండొచ్చు, కానీ గెలిచిన తర్వాత మటుకు వాళ్ళ లైఫ్ స్టైల్ మారిపోతుంది. కాబట్టి అందరికీ దాని మీద అవగాహన ఉన్నా లేకపోయినా రాజకీయాల్లో పోటీ చేయడానికి అందరూ ప్రయత్నం చేస్తారు. అదే ప్రతి ఒక్కరు రాజకీయంలో రాణించలేరు. అంటే అలా కొన్ని నిబంధనలు ఉంటాయి. అంటే మనము ఫలానా సిస్టమేటిక్ అంటే చేతిరేఖలు కానీ, లేకపోతే మన గ్రహాలు కానీ, మన యొక్క నడుస్తున్న దశను కానీ, దాన్ని బట్టి మనం ఎలక్షన్లకు గెలుస్తామా ఓడిపోతామా, అసలు నిలబడాలా వద్దా అనేది డిసైడ్ అయ్యి ఉంటుంది. అని నా దగ్గర డబ్బులు నేను ఎలక్షన్లో పోటీ చేసి ఎట్లా గెలవ చూస్తా, ఓట్లు కొనుక్కుంటా అన్న ధీమతో ఉంటారు. అయినా ఓడిపోతారు, గెలవరాలు. ఎందుకంటే మనము మొత్తము నవగ్రహాలు అంటే ఆకాశంలో ఉన్న గ్రహాలు పంచభూతాలతోటి డిసైడ్ అయ్యి ఉంటాం మనం. ఆ గ్రహాలు మనల్ని శాసిస్తాయి. అయితే వాటి ద్వారా మనము చూసుకొని మనకు అసలు ఇప్పుడు అవకాశం ఉందా లేదా తెలుసుకొని పోటీ చేస్తే నువ్వు రూపాయి ఖర్చు పెట్టకపోయినా కానీ నిన్ను ప్రజలు గెలిపిస్తారు.
ఓకే.
అంటే నీ మీద వాళ్ళకు అభిప్రాయము సదాభిప్రాయం ఉంటుంది. లేకపోతే నీ దగ్గర కోటి రూపాయలు ఖర్చు పెట్టినా నీ మీద రూమర్ వచ్చానా లాస్ట్ నీ కోట్లు వేసే రోజు ఓట్లు వేయరు. ఎంత డబ్బు ఖర్చు పెట్టినా ఓడిపోతాం. అయితే ఎవరైనా సరే మీరు ఎలక్షన్లో పోటీ చేయాలనుకుంటే ఫస్ట్ అసలు మీ చేతి ఈ చెయ్యి ఉండదా, ఈ చేతిలో రేఖలు ఉంటాయి, ఈ ఈ ఏళ్ళ చక్రాలు ఉంటాయి. ఈ అంటే ఇవన్నిటి ప్రకారము మనం ఎలక్షన్లో పోతే గెలుస్తామా లేదా అనేది ముందే చేతిలో కానీ లేదా మనం పుట్టిన డేట్ ఆఫ్ బర్త్ ప్రకారం గ్రహాల యొక్క లింకప్ అంటే దశ అంతర్దశలతోటి కానీ మనము ముందలుకోవాలని వద్దా అనేది ముందే తెలుస్తుంది. మనం ఏం చేయాలన్నా ప్రతిదీ మన చేతిలోనే ఉంటుంది. చేయి చూసుకొని రోజువారీ పనులు చేసుకోవచ్చు మనం. ప్రతి తొమ్మిది నెలలకు ఒక్కసారి చేయి చేంజ్ అవుతుంది, లోపల రేఖలు చేంజ్ అయిపోతాయి.
చేయి చేంజ్ అవుతుందా? అవునా?
ఎవ్రీ నైన్ మంత్స్కి ఒకసారి.
ఓకే.
మీరు డైలీ చేయి చూసుకొని ఒక రేఖను చూసుకుంటే మీకు తెలిసిపోతుంది. చేతిలో రేఖలు మన మల్లెతీగలాగా రోజు పెరుగుతుంటది రేఖ.
ఓకే.
అంటే కొన్ని ఈ పెద్ద రేఖలు కాదు, అవి డిసైడ్ అయి ఉంటాయి. వాటి పక్కన వచ్చే చిన్న గీతలు మన ఎంటకల మాదిరి ఉంటాయి.
ఓకే.
ఆ గీతలు మారుతూ ఉంటాయి. ఆ మారేదాన్ని బట్టి మన లైఫ్ డిసైడ్ అవుతుంది. ఈ మధ్యకాలంలో కొందరు మంత్రులు ఇప్పుడు ఈటల రాజేందర్ గారు ఉంటే అప్పుడు మా ఏంది టిఆర్ఎస్ గవర్నమెంట్లో హెల్త్ మినిస్టర్ ఉన్నాడు.
ఓకే. హెల్త్ మినిస్టర్గా ఉన్నారు.
రాత్రి రాత్రి తెల్లారు జీరో అయింది. ఆయన గన్మెన్ కూడా తీసేసారు. అంటే అంత పరిస్థితి వస్తుంది. అంటే చేతిలో రేఖ ఆ పరిస్థితి వస్తుంది. ఆయన ఏంది అనకూడని మాట ఒకటి అనాల్సి వచ్చింది అంటే అనిపిస్తాయి మన ఆ గ్రహాల ప్రభావము, చేతిలో రేఖ వచ్చిన ఆ పరిస్థితిని బట్టి మనల్ని అలా అనిపిస్తుంది. అలా అని మొత్తం ఉన్న పదవి పోతుంది, డబ్బులు పోతాయి, పరపతి పోతుంది, చెడ్డ పేరు వస్తుంది. అంటే ఆ విధంగా మన చేతి మనల్ని ఏం చేయాలన్నా చేతిలో రేఖలే మనల్ని డిసైడ్ చేస్తాయి.
ఓకే.
అయితే ఇప్పుడు పోటీ చేసే వాళ్ళు ఎవరైనా సరే, ఇప్పుడు తెలంగాణ ఎలక్షన్ నోటిఫికేషన్ వచ్చింది, వార్డు మెంబర్ అయినా, సర్పంచ్ అయినా, ఎంపీటీసీ, జెడ్పీటీసీ, ఎమ్మెల్యే ఎవరైనా సరే పోటీ చేయాలంటే దానికి పెద్ద కసరత్తు ఉంటుంది, డబ్బు ఖర్చు పెట్టాలి, టైం పోతుంది. ఇక లాస్ట్కు గెలవకపోతే కొందరు సూసైడ్ చేసుకుంటారు. అయితే అదేదో ముందే తెలుసుకోవాలి, అసలు నేను అర్హుణ్ణా కాదా, నేను అదే డబ్బులు ఉన్నాయి కానీ నేను ఎలక్షన్లో పోతే గెలుస్తానా లేదా ముందే తెలుసుకొని పోటీ చేస్తే బాగా. దానికి కొన్ని నియమాలు ఉంటాయి. అంటే మన చేతిలో రేఖలు ఉంటాయి. గ్రహాల పరంగా చూస్తేనేమో శనిగ్రహం బాగుండాలి. ప్రజెంట్ ఇప్పుడు పోటీ చేసే టైంలో శనిగ్రహం బాగుండాలి. శనీశ్వరుడు ఏం చేస్తాడు, బాగాలేకపోతే డబ్బు పోగొడతాడు. అంటే ఎలక్షన్లో పోటీ చేస్తే డబ్బు పోతుంది. శనీశ్వరుడు బాగుంటే డబ్బు వస్తుంది.
ఓకే.
అలానే సూర్యగ్రహం బాగుండాలి అంటే పబ్లిక్లో మంచి పేరు ఉండాలి. అంటే మంచి పేరు ఉండాలంటే ఏంది, సూర్యుడు బాగుంటేనే పబ్లిక్లో మంచి పేరు ఉంటుంది. సూర్యగ్రహం బాగలేకపోతే ఏమైందంటే నువ్వు ఎంత డబ్బు ఖర్చు ఎన్నిసార్లు తిరిగినా ఆడ కూడా వచ్చిపోతే ఆయనకి మనమేం ఇస్తామో అంటారు. మన ముందర మాత్రం సాటిపోతే అంటుంటాం, అంటే మనకు పేరు ఉండదు ఊర్లో. అలానే రాహుగ్రహం బాగుండాలి. రాహుగ్రహం బాగుంటే ఏమైందంటే పనులు వాయిదా పడవు. నువ్వు అనుకుంటావు కానీ పబ్లిక్లో నీకు సింపతి అవి రావన్నట్టు. అది మూడు గ్రహాలు బాగున్నప్పుడే మనం ఎలక్షన్లో పోటీ చేస్తే గెలవగలుగుతాం గ్రహాల పరంగా. ఇక మిగతాది ఏంటంటే చేతి రేఖలు ఏవి ఉంటే ఎలా గెలుస్తాము ఏమైతే అనేది నేను మీకు క్లియర్గా బోర్డు పైన ఎక్స్ప్లెయిన్ చేస్తా, చేస్తే మీకు అర్థమైపోతుంది. అలా ఉన్న వాళ్ళే నామినేషన్ వేయండి, రేపటి నుంచి నామినేషన్లు ఉన్నాయి. ఆ రేఖలు లేని వాళ్ళు మీరు నామినేషన్ జోలుకోవద్దు, ఎందుకంటే ఉన్న డబ్బులు పోతుంది.
ఓకే.
అది ఒకసారి బోర్డు పైన చూపిస్తా. చేతిని బట్టి మన రాజకీయాల్లో పోటీ చేయాలని వద్దా, మన చేతి రేఖలను చూసుకుంటే ఎవరైనా సరే చేయిని చూసుకోవచ్చు, ఇలా చూసుకుంటే తెలిసిపోతుంది. అది మీకు ఇక్కడ కనబడడానికి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా. ముఖ్యంగా మనము రాజకీయంలో పోటీ చేయాలంటే ఇక్కడ ఇది అనామిక లేదా రవి రే రవి వేలు అంటాం దీన్ని, లేదా ఉంగరం వేలు అంటాము. ఈ ఏలు కింద ఇక్కడ ఇలా జీవిత రేఖ ఉంటుంది, ఇది బుద్ధి రేఖ ఉంటుంది, ఇక్కడ హృదయ రేఖ ఉంటుంది ఇట్లా. అయితే ఈ హృదయ రేఖ నుంచి ఈ ఉంగరం వేలుకు ఒక రేఖ ఉండాలి ఇలా.
ఓకే.
ఇలా రేఖ ఉన్నవాడే ఎంతో కొంత రాజకీయంలో పోతే కొద్దిగా పోవడానికి వీలు ఉంటది. కొందరికి అసలు ఈ రేఖనే ఉండదు, పోయి రాజకీయాల్లో పోటీ చేస్తారు. డబ్బులు ఉంటాయి జేబులా, డబ్బులు ఎట్లా ఉంటాయి, ఈడ ఒక రేఖ ఉంటుంది, ఈడ ఇక్కడ నుంచి ఇక్కడికి రేఖ ఉంటే వాని దగ్గర డబ్బులు ఎప్పుడు ఉంటాయి. ఆ డబ్బులు ఉన్నందుకు ఏం చేస్తాడంటే పోయి నేను రాజకీయాల్లో పోటీ చేస్తాను పోటీకి పోతాడు. ఇక్కడ రవి స్థానము అంటే ఈ ఉంగరం వేలు కింద రేఖ ఉండాలి కంపల్సరీ. ఈ రేఖ ఉన్నవాడే ఎలక్షన్లో పోటీ చేస్తే ఇంత రేఖ ఉంటే ఏమవుతుందంటే సర్పంచి లేదా వార్డు మెంబరు ఎంపీటీసీ గెలుస్తాడు. అలానే ఈ రేఖ ఇలా పెద్ద ఇక్కడ కంకణ రేఖల దాకా ఇక్కడ ఉందనుకోండి ఎమ్మెల్యే అవుతాడు. అంటే కంక ఈ కంకణ రేఖ అంటాం దీన్ని, అరచేతి కింద ఈ మణికట్టు కాడు ఉండేది. ఈ కంకణ రేఖలకు వెళ్ళి ఇక్కడ ఉంగరం వేలు కాడిపోయే రేఖను సూర్యరేఖ అంటాము. ఈ రేఖ ఎవరికైతే పెద్దగా ఉంటుందో వాళ్ళు ఎమ్మెల్యే కానీ లేదా మేయర్ కానీ పెద్ద పెద్ద పదవులు లేదా పెద్ద రాజకీయ నాయకుడు ఇలాంటి పదవులు వస్తాయి. అయితే ఇలా లేకుండా కొందరికి ఇక్కడ చూసుకోవాలి మీరు, చిన్న పదవులు చేసే వాళ్ళు ఏం చేయాలంటే ఇప్పుడు సర్పంచ్ కావాలన్నా లేకపోతే వార్డు మెంబర్ కావాలన్నా ఈ హృదయ రేఖ నుంచి రవివేలు వరకు ఒక రేఖ ఉండాలి. అలానే ఇంకో రెండో రేఖ కూడా ఉందనుకోండి, ఖచ్చితంగా వాడు రాజకీయంలో రాణిస్తాడు. ఇది ఉంటే ఏమైతుందంటే ఖచ్చితంగా రాజకీయంలో పోటీ చేస్తే గెలుపు అనేది ఉంటది. అలానే మన ఈ వేలు చూసుకోవాలి, మన అరచేతి పదివేలు చూసుకోవాలి, కౌంట్ చేసుకోవాలి. పదివేల ఎవరికైనా సరే ఇలా చక్రాలు, ఇట్లా చక్రాలు అనేటివి కనీసం రెండు అన్న ఉండాలి. పదివేలకు కలిపి రెండు ఉంటే రాజయోగం. వాడు పోటీ చేసిన దాంట్లో ఆయనకు ఎదురనేది ఉండదు, ఎక్కడ పోయినా గౌరవ మర్యాదలు ఉంటాయి, రాజకీయంలో రాణిస్తాడు. అలానే ఈ చక్రాలు రెండు కాకుండా తొమ్మిది ఉంటాయి. తొమ్మిది ఉంటే ఇంకా ఉన్నతమైన వ్యక్తి, ఆయనకి రాజకీయాల్లో ఎదురుండదు, ఎక్కడ పోయినా రాజకీయాల్లో గెలిచి వస్తాడు. అలాంటి ఈ చక్రాలు తొమ్మిది కానీ రెండు కానీ ఉన్న వ్యక్తి రాజకీయంలో రాణిస్తాడు. ఇవే కాకుండా శంకులు అంటాం, ఇలా శంకులు ఉంటాయి. శంకులు కూడా తొమ్మిది ఉండాలి. తొమ్మిది శంకులు ఉన్నోడు ఖచ్చితంగా రాజకీయ నాయకుడు అవుతాడు. ఎవరికైతే తొమ్మిది శంకులు ఉండి ఒకటి చక్రమ అలాంటిది ఉండి ఈ తొమ్మిది శంకులు ఎవరికైతే ఉంటాయో ఖచ్చితంగా రాజకీయ నాయకుడు, చిన్నదో పెద్ద రాజకీయాలు ఖచ్చితంగా వాడు రోజు రాజకీయాల్లో తిరుగుతాడు. అంటే ఆయనకు అర్హత ఈ శంకులు కల్పిస్తాయి మనిషికి. ఇంకా ఇది ఇక్కడ చంద్రస్థానం అంటే ఈ భాగాన్ని చిట్కన వేలు కింద చంద్రస్థానము. ఇక్కడ ఒక నక్షత్రం కానీ ఇలాంటి నక్షత్రం ఉంటే కూడా రాజకీయాల్లో గొప్ప వ్యక్తిగా రాణిస్తాడు. వద్దన రాజకీయాల్లో అంటే పిలిచి అంటే రాజకీయ పదవి ఇస్తారు. ఇంకా ఇక్కడ రేఖ లేకుండా ఇది ఒక్కటే రేఖ ఇలా ఉంటది, ఉండి ఇలా ఇలా చిన్న చిన్న ఇట్లా చిన్న చిన్న రేఖలు ఉంటాయి. ఇలాంటి వాళ్ళకి ఏమవుతుందంటే వీళ్ళు రాజకీయాల్లో పోటీ చేయకుండా ఈ భాగ్య ఇది ఈ భాగ్యరేఖ ఉన్నందుకు కంకరేఖ నుంచి పైదాకా ఇక్కడ శని స్థానం దాకా భాగ్యరేఖ ఉండి ఇక్కడ ఒకటి రెండు ఇట్లా నిలువు రేఖలు చిన్నవి ఉన్నందుకు ఏమైందంటే వీనికి ఇతనికి నామినేటెడ్ పోస్ట్ ఇస్తారు. అంటే
ఎం ఆ,
ప్రత్యక్ష ఎలక్షన్ కాకుండా పరోక్ష పోస్టు, అంటే గిస్టర్ హోదా అన్ని ఉంటాయి కానీ ఎలక్షన్ ఉండదు. అలాంటి పోస్టులు రాణించగలుగుతాడు. ఇంకా ఇక్కడ మనకు మణికట్టు దగ్గర కంకణ రేఖలు ఉంటాయి. ఒక్క రేఖ ఉన్నవాడేమో సాధారణమైన వ్యక్తి, మామూలుగా తింటాడు ఉంటాడు, వానికి ఎలాంటి ఆలోచన ఉండదు, ఏం పని చేయలేడు. రెండో కంకణ రేఖ ఉంటే మటుకు ఇతను రాజకీయ పరంగా చూస్తే వార్డు మెంబర్ అవుతాడు. ఇంచుమించు వీళ్ళంటే ఈ చక్రాలు ఇవి ఉంటే, ఈ రెండు కంకణ రేఖలు ఉంటే సర్పంచ్ కూడా అవుతాడు. అదే మూడవ కంకణ రేఖ అయిన ఉంటే ఖచ్చితంగా సర్పంచ్ అవుతాడు. మూడో కంకణ రేఖ, మూడు కంకణ రేఖలు ఉండి రెండు చక్రాలు ఉండి బాగుంది అనుకోండి చేతిలో రేఖలు, ధనరేఖ, దీన్ని భాగ్యరేఖ అంటాం, ధనరేఖ అంటాం. ఇదేమో సూర్యస్థానం కింద నేను చెప్పింది, ఇది రవిరేఖనేమో కీర్తి రాజకీయం ఇది వస్తుంది. ఇలా మూడు కంకణ రేఖలు, ఒకటి రెండు మూడు కంకణ రేఖలు ఉంటే ఖచ్చితంగా సర్పంచ్ అవుతాడు, ఎంపీటీసీ అవుతాడు, జడ్పీటీసీ అవుతాడు. అదే నాలుగో కంకణ రేఖ ఉంటే మటుకు ఖచ్చితంగా ఎమ్మెల్యే. అనామకుడు లాగా అడవిలో ఉంటే కూడా వీనికి నాలుగు కంకణ రేఖలు ఉండి రెండు చక్రాలు కానీ తొమ్మిది చక్రాలు కానీ ఉంటే ఖచ్చితంగా వాడిని అడవికి వెళ్ళి తీసుకొచ్చి రాజకీయ నాయకుని చేస్తారు జనాలు. ఎందుకంటే మొన్న తెలంగాణ యుద్ధం యుద్ధం నడిచినప్పుడు అప్పుడు ఏమైంది, ఆ ఊర్లో పోటీ తిరిగినప్పుడు ఎవరైతే ముందలుకుండి పార్టిసిపేట్ చేసి ఎవరైతే చేసిర్రో వాళ్ళు అంతకుముందు ఎవరో ఎవరికి తెలియదు. ఎలక్షన్ల వాళ్ళు పోటీ చేసి ఎమ్మెల్యేలకు గెలిచిర్రు. అంటే వాళ్ళకు ఇలాంటి రేఖలు ఉంటాయి కాబట్టి అవకాశం వచ్చి ముందరకు వచ్చి గెలిచిపోతారు. రాజకీయ నాయకులు ఎమ్మెల్యేలు మంత్రులు అయ్యారు. అయితే ఇట్లా నాలుగు కంకణ రేఖలను ఉండా నాలుగు కంకణ రేఖలు ఉంటే ఎమ్మెల్యే అవుతాడు, మూడు కంకణ రేఖలు ఉంటేనేమో సర్పంచ్, జెడ్పీటీసీ, ఎంపీటీసీ అవుతాడు, రెండు ఉంటే మటుకు వార్డు మెంబర్ ఖచ్చితంగా అవుతాడు. ఈ రెండు అనేది సర్వసాధారణ అందరికీ ఉంటది. అయితే దీంతో పాటు ఇక్కడ సూర్యస్థానంలో రేఖలు ఉండాలి. ఇది మరీ ఈ బుద్ధి రేఖను తాకితేనేమో హై లెవెల్ పొజిషన్ వస్తుంది, ఇంకా కిందికి వస్తే ఖచ్చితంగా ఎమ్మెల్యే అవుతాడు. ఇక్కడ ఒక నక్షత్రం ఉంటే కూడా రాజకీయాల్లో ఖచ్చితంగా ఇది చంద్రస్థానము, ఇక్కడ నక్షత్రం రాజకీయాల్లో రాణిస్తాడు. ఈ ఇప్పుడు ఈ ఇక్కడ ఏది మన రవివేలు అన్న కదా, ఇక్కడ ఈ రవివేలు కాడ కూడా మీరు చూసుకుంటే సమతలంగా ఉండాలి ఈ ప్లేస్. ఇక్కడ ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ఈ హృదయరేఖ దాకా ఈ మధ్యలో ప్లేసు ఇట్లా చెయ్యి మనం ఇట్లా అరచేయి ఇలా చూసుకుంటే ప్లాట్ గా ఉండాలి, గుంత ఉండొద్దు, హై ఉండొద్దు. ప్లాట్ గా ఉండి ఇట్లా చూసుకుంటే సమానము ఉన్న వ్యక్తి ఏమైందంటే రాజకీయంలో మంచి పదవులు అదే వస్తది. ఇలా ఉండి మళ్ళీ రేఖ ఉండాలి, ఇట్లా సమానం ఉండి కాదు, సమానం ఉన్నాక కూడా దాని మీద మళ్ళీ ఒక రేఖ ఇలా ఉండాలి, ఉంటేనే రాజకీయంలో రాణిస్తాం. అప్పుడు మంచి పదవి, హోదా, డబ్బు, పరపతి, బంగ్లా, కారు ఇవన్నీ వస్తాయి. గవర్నమెంట్ జాబ్ వస్తుంది ఇలా రేఖ ఉంటే, ఇలా సమతలంగా ఉండి దానికి ఒకటి ఇలా త్రిభుజమాకారం ఇంకొక రేఖ ఉంటే ఖచ్చితంగా గవర్నమెంట్ జాబ్ వస్తుంది. ఎవరికైనా సరే ఈ రవివేలు కింద నిలువు రేఖ ఉండి దానికి త్రిభుజం ఉంటే మటుకు ఖచ్చితంగా వానికి గవర్నమెంట్ జాబ్ ఉండాల్సిందే, మీరు వద్దని నాకు జాబ్ వద్దన్నా సరే కొండపోయి నువ్వు చదువుకుని అటెండర్ పోస్ట్ అని ఇస్తుంది గవర్నమెంట్. అంటే గవర్నమెంట్ సొమ్ము తినే యోగం ఉంటుంది. అంటే వీళ్ళు రాజకీయాల్లో కూడా రాణిస్తారు. ఇలా లేకుండా ఇక్కడ మనకు ఏది ఇట్లా గుంత పడ్డట్టు కనబడుతుంది, ఇట్లా చూస్తే కొద్దిగా డౌన్ ఫాల్ కనబడుతుంది లోతుకు. అలా లోతు కనబడితే ఏమైందంటే ఈ ప్లేసు లోతుగా అంటే రవి వేలు కింద ఉన్న ఈ రవిస్థానం మొత్తము కొద్దిగా ప్లాట్ గుంతలాకుంటే దాని ఎఫెక్ట్ తోటి ఏమైతుందంటే వాడు ఏ పని చేసినా కానీ నష్టమే వస్తుంది. కుచితము కుతంత్రాలు, ఎదుటి వాడిని ఎలా ముంచాలి, వాని డబ్బు ఎలా ఎత్తుకపోవాలి అన్న ఒక కాన్సెప్ట్ తోటి ఉంటాడు. ఎప్పుడు పబ్లిక్ని మోసం చేసి డబ్బు తింటుంటాడు. అంటే వీడు చెడ్డ పేరు వస్తుంది ఇతనికి. అలా కాకుండా కొందరికి ఏమైందంటే ఇక్కడ కండ పెరిగి హైట్ ఉంటుంది, బాగా ఉబ్బెత్తుగా ఉంటది ఈ రవివేలు కింద. ఉబ్బెత్తుగా ఉన్న వ్యక్తి ఎలా ఉంటదంటే వానికి అతి గర్వం, గౌరవం కాదు గర్వం ఉంటది. అంటే అంత నేనే, నేను చెప్పినట్టు అందరు వింటారు, నేను చెప్పిందే వేదము, అసలు నాకు తిరిగే లేదు ఇక అంటే డబ్బు ఉంటుంది వింటానా. ఇలా హైట్ ఉండి ఈ నిలువురేకున్నందుకు డబ్బు ఉంటది. ఆ ఉన్నందుకు ఏంటంటే వానికి గర్వం వస్తుంది బాగా, ఎవరిని లెక్క పెట్టాడు. పెద్ద పెద్ద ఎమ్మెల్యే కాదు, వాళ్ళ ఊరికి సీఎం వస్తే కూడా ఏ అంత నాకేం పని అంటే అంటే వానికి అంత గర్వం వచ్చేస్తుంది, ఎవరిని లెక్క పెట్టాడు. అంటే అతని కారణం ఏంటంటే ఇక్కడ ఈ సూర్యస్థానం హైట్ ఉన్నందుకు దాని ఎఫెక్ట్ తోటి అతను బాగా అందరిని ఇబ్బంది పెడుతుంటాడు. అలానే ఇంతకుముందు చెప్పినట్టు శనిగ్రహము, సూర్యగ్రహము, రాహుగ్రహం, ఈ మూడు గ్రహాలు బాగుండాలని చెప్పాను కదా. ఆ మూడు గ్రహాలను కూడా మనం చెక్ చేసుకొని ఆ మూడు గ్రహాలు కూడా బాగాలేకపోతే ఏం చేయాలంటే శనికి సంబంధించిన నీలం స్టోన్ పెట్టాలి. ఇది నల్ల నువ్వులకు వైబ్రేషన్ ఉండాలి. అది మేము ఏం చేస్తామంటే మీ ఫోటో ద్వారా కానీ, మీరు మా దగ్గరకు వస్తే మీ నోటి లాలాజలం తీసుకొని కానీ స్కాన్ చేసి, మా దగ్గర స్కానర్ ఉంటుంది, దాంతో ఇలా స్కానర్ ఉంటుంది, దీంతో స్కాన్ చేసి మేము మీకు సూటబుల్ అయిన స్టోను అంటే మీ శరీరానికి ఫ్రీక్వెన్సీ ఉన్న స్టోన్ ఇవ్వడం జరుగుతుంది. అది పెట్టుకోగానే పబ్లిక్ మీ మాట వింటారు. మీరు రాజకీయాల్లో పోటీ చేస్తే మ్యాక్సిమం నైంటీ పర్సెంట్ మీరే గెలిచే అవకాశాలు ఉంటాయి. అయితే దానికి ఏం చేస్తామంటే ఈ యొక్క చేతి యొక్క రేఖలు ప్లస్ ఈ చక్రాలు, శంకులు, మీ యొక్క గ్రహాలను చెక్ చేసి మీకు కావాల్సిన ఈ స్టోన్ ఇవ్వడం జరుగుతుంది. అలానే సూర్యగ్రహం బాగాలేకపోతే కెంపు స్టోన్ పెట్టాలి. ఇది కూడా ఐదు క్యారెట్ల పైన ఉండాలి. ఇది గోధుమలకు వైబ్రేషన్ ఉండాలి. ఇది కూడా మీ డిఎన్ఏ అంటే మీ నోటి లాలాజలంతో చెక్ చేసి ఇస్తాము. మీరు రాని పక్షంలో మీ యొక్క ఫోటో మాకు స్కాన్ పంపిస్తే దాంట్లో స్కాన్ చేసి ఫోటో పైన ఆరా స్కాన్ చేసి మీకు రావాల్సిన ఫ్రీక్వెన్సీ స్టోన్ ఇవ్వడం జరుగుతుంది. అలానే గోమే రాహుగ్రహం, రాహుగ్రహం బాగా ఏం చేస్తుంది అంటే తీరా మనల్ని ఉబ్బిస్తుంది బాగా, ఇంకా అయిపోతుంది పో పని, ఇంకా గెలుస్తావు పో అని చెప్పి ఫలితం కాడికి వస్తుంది. రిజల్ట్ డబ్బు వేస్తుంటే ఐదు ఓట్లతో పది ఓట్లతో ఓడిపోతాడు.
అప్పటిదాకా ఊపు గెలుస్తారనే ఊపే ఉంటుంది, లాస్ట్ పడేస్తుంది కింద రాహు గ్రహం. అంటే ఆ గ్రహం బాగాలేకపోతే ఏమైందంటే మనకు ఉత్సాహాన్ని ఇచ్చి కింద దొబ్బేస్తుంది. కాబట్టి దానికి సంబంధించిన గోమేధికం స్టోను ఐదు క్యారెట్లు మన కుడి చేయి మధ్య వేలుకు కానీ ఉంగరం వేలు కానీ ధరించాలి. అది కూడా నేను డిఎన్ఏ ప్రకారం చెక్ చేసి మీకు సూటబుల్ అయ్యేది ఇవ్వడం జరుగుతుంది. అయితే మీరు రాజకీయాల్లో పోటీ చేసి లక్షల లక్షలు పోగొట్టుకునే కన్నా మీరు ఇప్పుడు నిలబడే ముందే ఫస్టే అసలు మీకు నిలవానికి యోగ్యత ఉందా లేదా అనేది తెలుసుకోవడం ఏం చేయాలంటే, దూరం ప్రాంతాల వాళ్ళు ఉంటే మీరు రానికైనా దగ్గరికి వీలు కాకపోతే మీ రెండు అరచేతి ఫోటోలు, మీ యొక్క సెల్ఫీ ఫోటో, మీ డేట్ ఆఫ్ బర్త్ ఉంటే మాకు వాట్సాప్ చేస్తే ఫోన్లో మేము ఇక్కడికి వెళ్ళి హైదరాబాద్లో ఆఫీస్లో చెక్ చేసి అసలు మీరు ఎలక్షన్లో పోటీ చేయాలని వద్దానని చెప్పడం జరుగుతుంది. లేదా మీకు అంత వీలు కాకపోతే డైరెక్ట్ లైవ్లో కూడా వీడియో కాల్లో కూడా మాట్లాడడం జరుగుతుంది. అయితే మీకు వీలైతేనే హైదరాబాద్ మా ఆఫీస్కి వస్తే మీరు పోటీ చేస్తే గెలుస్తారా ఓడిపోతారా, అసలు పోటీ చేయడానికి మీకు ఎంత అర్హత ఉంది, మీరు ఏం చేయాలనేది చెప్పడం జరుగుతుంది. ఇంకా మీరు డీప్గా తెలుసుకోవాలంటే మీ ఊర్లో ఉన్న మీ యొక్క ఊరు ప్రజల యొక్క ఓటర్ లిస్ట్ తీసుకొని నా దగ్గరకు వస్తే అసలు మీ ఊర్లో మీ ఊరు మీకు ఎన్ని ఓట్లు వేస్తారో నేను ముందు ముందే స్కాన్ చేసి మీకు లెక్కిస్తాను. మీ ఊర్లో ఒక మూడు వేల ఓట్లు ఉంటే జనాభా ఉంటే మీరు సర్పంచ్కి పోటీ చేస్తే మీ ఊరి మొత్తం ఓటర్ లిస్ట్ నా దగ్గర తీసుకొని వస్తే మ్యాక్సిమం కలరు కలర్ ప్రింట్ ఉండాలి. ఆ ఓటర్ లిస్ట్ నా దగ్గర తీసుకొని వస్తే మీ ఊర్లో నీకు ఎంతమంది ఓట్లు వేస్తారు, యాభై మంది వేస్తారా, వెయ్యి మంది వేస్తారా, పదిహేను వందల మంది వేస్తారా, ఓటు ఏ వ్యక్తి వేస్తాడు నీకు అనేది నేను స్కాన్ చేసి నీకు మొత్తం లిస్ట్ రాసి ఇవ్వడం జరుగుతుంది. నేను ఏ లిస్ట్ అయితే ఇస్తానో ఆ లిస్ట్ ప్రకారం నీకు ఓట్లు పడతాయి. మీరు అతన్నే ఓటు అడగాలి, వేరే వాళ్ళని అడిగే అవసరం లేదు. నీ ఎంకున్న మీ మీరు సర్పంచ్కి పోటీ చేస్తున్నా, వార్డు మెంబర్కి పోటీ చేస్తున్నా, మీ వెనక ఉన్న అనుచరులు వాళ్ళు మిమ్మల్ని మోసం చేస్తురా, మీకే ప్రచారం చేస్తారా, మీకేమైనా ఎన్నుపోటు పొడుస్తారా అనేది కూడా వాళ్ళ ఫొటోస్ తీసుకొని మీరు మా దగ్గరకు వస్తే ఎవడు నీ మనిషి, ఎవడు మంది, నిన్ను ఎవరు మోసం చేస్తారు, ఎవరు నీకు పని చేస్తారు, నేను ముందే మీకు లెక్క ఇవ్వడం జరుగుతుంది. ఆ లెక్క ప్రకారం మీరు ముందే దీన్ని చూసుకొని పోటీ చేస్తే రాజకీయాల్లో రాణిస్తారు, మీ డబ్బులు వేస్ట్ కావు, అసలు మీరు మీకు అర్హత ఉందా లేదా నేను ముందే చెప్పడం జరుగుతుంది. దాన్ని బట్టి మీరు ఇబ్బంది పడకుండా ముందరకు పోవడం జరుగుతుంది. కాబట్టి మీరు ఎవరైనా సరే ఈ వీడియో చూసినాక మీరు కావాలనుకుంటే మమ్మల్ని సంప్రదిస్తే మేము వచ్చి ఇవి చేస్తాము. ఇంతే కాకుండా ఇంకొకటి, మనం ఉంటున్న ఇల్లు, మీరు ఏ ఇంట్లో అయితే ఉన్నారో ఆ ఇల్లు కూడా నెగిటివ్ ఎనర్జీలు ఉన్నా, అంటే ఆ ఇంట్లో నెగిటివ్ ఫోర్స్ ఉంటాయి, భూమిలోకి వెళ్ళి నెగిటివ్ ఎనర్జీ పవర్స్ వస్తుంటాయి. ఆ పవర్స్ ఉంటే కూడా మనము ఎంత మంచి పని చేసినా కానీ ఆ ఇంటి యొక్క ఎఫెక్ట్ తోటి కూడా మనం రాజకీయంలో రాణించలేకపోతాము, చేసే పని చెడిపోతుంది. చివరి నిమిషాలు ఎవరిలో తిరుగుతాం ఆ ఫ్రస్ట్రేషన్లో తిడితే ఆడ ఓట్లు వెళ్ళి చెడిపోతాయి.
అలాంటి సిచ్యువేషన్ వస్తుంది. అలానే మీరు ఉంటున్న డోరు కొందరికి నార్త్, నార్త్ ఈస్ట్, సౌత్ వస్తుంది. ఆ డోర్లోకి వెళ్ళి పోయి ప్రచారం చేస్తేనే గెలుస్తాడు. కొందరికి ఈస్ట్ వెస్ట్ వస్తుంది. అయితే నార్త్ వచ్చేటోడు ఈస్ట్లో ఉన్నా, ఈస్ట్ వచ్చేటోడు నార్త్లో ఉన్నా రాణించలేడు. అంటే ఆ పార్టీ ఆఫీస్ కానీ ఇల్లు కానీ. కాబట్టి మీరు ఇవన్నీ తెలుసుకోవాలనుకుంటే మమ్మల్ని సంప్రదిస్తే ఇవన్నీ క్షుణ్ణంగా మీకు అన్ని చెక్ చేసి మీరు రాజకీయంలో ఎదగడానికి అవకాశం ఉందా లేదా చెప్పడం జరుగుతుంది. మేము మీరు రాజకీయంగా నైంటీ నైన్ పర్సెంట్ గెలవడానికి ఏం చేయాలనేది మీకు అన్ని సజెషన్ ఇచ్చి మిమ్మల్ని సెట్ చేసి తోలడం జరుగుతుంది. కాబట్టి మీరందరూ ఎవరైనా సరే మమ్మల్ని సంప్రదిస్తే మీకు మేము రాజకీయంగా మొత్తం ఏం చేయాలనేది చెప్పడం జరుగుతుంది. ఇప్పుడు మేము మీ యొక్క గ్రహాలను ఈ మా దగ్గర ఉన్న ఈ కిట్టు ద్వారా చెక్ చేసి, ఈ ఇంట్లో మా దగ్గర కిట్టు ఉంటుంది, స్పెషల్ కిట్టు, ఇల్లు వాస్తు కానీ లేదా మీ యొక్క శరీరం యొక్క గ్రహాలు కానీ మీ ఇంటి యొక్క పంచభూతాలు అవి మీరు ఎలా ఉన్నారు, మీ పరిస్థితి ఏందని చెక్ చేయడం జరుగుతుంది. అలా మేము ఈ స్కానర్తో చెక్ చేసి ఈ కిట్టు ద్వారా మీ యొక్క పరిస్థితి ఎలా ఉంది, మీరు పోటీ చేయాలన్నా వద్దా అనేది చెక్ చేసి చెప్పడం జరుగుతుంది. చెప్తే దాన్ని బట్టి మీరు నిర్ణయం తీసుకొని పోటీ చేయాలన్నా వద్దా అనేది మీకు తెలిసిపోతుంది. కాబట్టి ఎవరైనా సరే మమ్మల్ని సంప్రదిస్తే వీటి ద్వారా మిమ్మల్ని సరి చేయడం జరుగుతుంది.